ఇందిరమ్మ రాజ్యంలో రోడెక్కిన విద్యార్థులు. ఓయూలో విద్యార్థులకు అర్ధరాత్రి నీటి కష్టాలు. నిజామాబాద్లో కుళ్ళిన కూరగాయలతో వంటలు. హాస్టల్ తీరు ఇట్లుంది. వైపు నీళ్లు లేవు. ఓయూలో నీళ్లు లేక విద్యార్థులు రోడెక్కిరు. రోడెక్కి లొల్లి చేసిరు, మాకు నీళ్ళు రావట్లేవు అని చెప్పేసి. ఇంకోవైపు నిజామాబాద్లో ఫుడ్ ఎందుకు పాయిజన్ కాదు, ఫుడ్ పాయిజన్ ఎందుకు కాదు, ఎందుకు పిల్లలు ఆసుపత్రి చేరరు, ఇట్లా ఫుడ్ పాయిజన్ ఎందుకు చచ్చిపోరు, ఇట్లాంటి వంటలు చేస్తే మరి దాన్ని ఎవరు పర్యవేక్షించాలి? ఎవడో వార్డెన్ ఉంటాడు, ఆ వార్డెన్ ఏదో ఉంటాడు, వస్తాడా అంటే వస్తాడు, వెళ్ళిపోతాడు. ఆ వండేటోడు కానీ ఇష్టం వచ్చిన కూరగాయలు వండుతాడు. వీళ్ళు బిల్లు ఇయ్యక, మనకు డబ్బులు లేక, ఈ ఇచ్చే అత్యవసర పైసలకు ఏం రాక తీసుకొచ్చి గయ్యి ఉంటాడు. అది తిన్న పిల్లలకి ఏమైంది? కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు, కొంతమంది సీరియస్ అయిపోయి ప్రాణాలు పోయే పరిస్థితి. మరి దీన్ని ఎవరు పట్టించుకోవాలి? పట్టించుకున్నాడు ఎవడు? ఇలా చెప్పినాం కదా, ఆ విద్యాశాఖ అంటే మంత్రి ఉంటే అలా బాధ పోయి అని చెప్పుకుంటారు. ముఖ్యమంత్రి ఎట్లా జనాలను కలవడు, ఇంటి కాడికి పోయినా దూరమే పెడతాడు. పేరు ప్రజాభవన్ పెట్టరు, ఇప్పటిదాకా దాని దిక్కు దివాన్ని చూడలేదు. ఎవరు చెప్పుకోవాలి? ఆ పదవంతా ఆయన కాడే పెట్టుకుండు. అంతే ఇక మీరు సావురి, మీ సావు, మీ సావురి, మీరు ఎటన్నా ఓరి, నేను మాత్రం నా చూసుకుంటా అన్నట్టుగా వ్యవహారం ఆయనది. ఇగో ఇది పరిస్థితి. ఇగో విద్యార్థులు రోడ్డు ఎక్కిరు. ఓ మాకు కుళ్ళిపోయినాయి కూరగాయలు చూడండి ఒకసారి, కుళ్ళిపోయినాయి. ఆ కుళ్ళిపోయిన కూరగాయలతో వంట చేసి పెడుతురు. మరి మీ ఇళ్ళలో అట్నే వండుకొని తింటారా? ప్రభుత్వ హాస్టల్ అంటే అట్లుండే పరిస్థితి ఇప్పుడు. ఇది ఇట్లుంది. ఇంకోటి ఏంది, ఓయూలో విద్యార్థులు ఇట్లా నీళ్ళ కోసం కష్టాలు. వీళ్ళు చెప్తారు నేతలు, మంత్రులు చెప్తారు, ఏ ఆయన పొన్నం ప్రభాకర్ నీళ్ళ కష్టాలు లేవు మనకి, ఫుల్ ఉన్నాయి నీళ్ళు, నీళ్ళ గోస లేదు, మేము ఇన్ని ట్యాంకర్ నీళ్ళు ఇచ్చినాం, గత ప్రభుత్వం కంటే గొప్పగా ఇచ్చినాం, ఏ ఇతర మాటలు ఏవో ఎన్నో చెప్పిర్రు. మరి ఏంది పరిస్థితి? ఇగో చీకట్ల నీళ్ళు కావాలని చెప్పేసి లొల్లి. ఈ రకంగా ఉంది ఆ పరిస్థితి. ఈయన చేసిన ఘనకార్యాలు, ఈయన ఇస్తున్న గొప్ప గొప్ప మాటలు మరి కనపట్లేవు. ఈడ ఎందుకు కనపట్లేవు? మీరు ఇస్తే నిజంగా మీరు నిజాలు నిజంగా నీళ్ళు ఇచ్చుంటే ఈ గోస ఎందుకు పడతారు వాళ్ళు? విను అలా బాధలు.
కాదమ్మా, వినండి ఒక మాట వినండి. వినండి వినండి, నేను చెప్తాను వినరా?
అంతేనా?
అరే తాగడానికి water లేనప్పుడు మా నార్మల్ అమ్మాయిలకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మినిమం నార్మల్గా వాడడానికైనా తాగడానికైనా నీళ్లు కావాలి. ఇంతమంది అమ్మాయిలకి ఒక ట్యాంకర్ పంపించినారు. ఇప్పుడు ఏం చేసుకోవాలి? దాన్ని పూజ చేసుకోవాలనా? ఆ వాటర్ని పూజ చేసుకోవాలనా లేకపోతే చూసి మురిసిపోవాలనా? అరే తాగడానికి water లేనప్పుడు మా నార్మల్ అమ్మాయిలకు.
మరి సమాధానం చెప్పాలి మంత్రి, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉన్న పొన్నం ప్రభాకర్ సమాధానం చెప్పాలి, ఈ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పాలి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy చెప్పాలి. చెప్పిరుగా మీరు నీళ్ళ గోసలు లేవు, కరెంటు గోసలు లేవు, మా కన్న కనపడే నిజాలు, మీరు చెప్పేవాడిని అబద్ధాలు చెప్తుంటారా మీరు. మరి ఇదేంది బాధ? ఆ నీళ్ళ బాధ ఏంది? చెప్పుడం నాకు సిగ్గు ఉండాలి కదా. ఎట్లాగా మీరు ఇయ్యరు ఆ నిజాలు ఇట్లా చెప్తే ఈ అబద్ధాలు, మేము చెప్పినే నిజాలు, మీ అందరికన్నా గొప్పగా ఇచ్చిన నీళ్ళు అని చెప్పుకుంటారు. మరి ఈ మాత్రం కనపడవు, విద్యార్థుల బాధలు అవపడవు. ఆ రోజు మీరు ఓయూలో కురికిరు, చెప్పిరా ఓయూ కురికి, ఆయన రెండో ఎమ్మెల్సీ, ఇప్పుడు ఆయన ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఏడి పోయినా మరి అలా ఉరికి, అలా ఉరికి పోయాల కలుగుపో, ఏమైంది, ఎందుకు ఆ బాధ వచ్చింది, నీళ్ళ బాధ ఎందుకు వచ్చిందని చెప్పు. ఉరికి నువ్వు ఆరు చదువుకుని ఆంచి వచ్చినావు కదా నేతవు, పోయి చెప్పు, ఆ సమస్య పరిష్కరించు. చూడాలి మరి ఇలా పోతారా పోరు. నిన్న జరిగింది ఇది, మొన్న రాత్రి, నిన్న సప్పుడు లేదు, నిన్న పోయి ఏం చేయలే. ఇయరి ప్రభుత్వమే ఈ చేతగాని చవట దద్దమ్మ ప్రభుత్వం అంటే గిందికే అంటారు. నీళ్ళు నేను మీరే చెప్పారు, ఎందుకు ఇవ్వట్లేను మరి? ఓ ట్యాంకర్ ఫుల్ ఉన్నాయి, ట్యాంకర్తో మేము తెచ్చిస్తున్నామని చెప్పారు, ఎందుకు ఇవ్వట్లేరు మరి? అన్ని గొప్ప గొప్ప మాటలు చెప్పి మీరే ఎందుకు ఇవ్వట్లేరు? గతంలో ఇంత బాధలు ఓడి వల్లే, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న water తప్ప ఆ మధ్యన ఓడి వల్లే. మళ్ళీ మీరు వచ్చినాక మీరు మోపైనాకనే ఈ కష్టాలు, నీటి కష్టాలు, కరెంటు కష్టాలు, అన్ని కష్టాలు స్టార్ట్ అయినాయి. చెప్పమని మాత్రం ఓ ఎన్నో చెప్తారు ముచ్చట్లు. ఆ ప్రెస్ మీట్ ముంగడికి వచ్చి కూకో అంటే ఇలా కాడికి పోయి మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. కానీ ఒక్కటే మాట, ప్రెస్ మీట్కి రావాలి, మైక్ ముంగడ పెట్టాలి, చెప్పింది మనం రాసుకుని పోవాలి. ఆ రిపోర్టర్లు కూడా కొంతమంది చాలామంది ఏంటంటే ఆయన చెప్పింది రాసుకుని పోవాలి, మనం ఎదురు క్వశ్చన్ చేయొద్దు. ఒక క్వశ్చన్ చేసినప్పుడు ఆయన ఏదైనా అతిక ఆన్సర్ చెప్తాడు, అదే రాసుకోవాలి. ఇంకో క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ లేదు, అడగరు కూడా, వాళ్ళకి అవసరం లేదు కూడా. ఎందుకంటే వాళ్ళు చెప్పినది రాసుకోయే పని, వాళ్ళ యాజమాన్యం అదే చెప్తుంది, చెప్పింది మూసుకొని రాసుకొని రావాలి తప్ప మనం అడగొద్దు, ఏం చేయొద్దు అని.